పర్సెంట్ కొనేదారు మిగిలింది ఏంటంటే పీపీసీ టార్గెట్లు అయిపోయినాయని చెప్పండి. మిల్లర్స్ ఏమో వన్ is two టార్గెట్లు పెంచండి, పీపీసీ టార్గెట్లు ఆఫ్ చేస్తారండి. ఆఫ్ చేసేయడంతో ఇంకో రైతులు అల్లకల్లంగా వాతావరణం అనుకూలించట్లేదు. నాలుగు రోజులు మూడు రోజులకు వర్షాలు వచ్చేస్తున్నాయండి. దాని గురించి మేము అడుగుతున్నాం, అది అంటున్నారు ఇది అంటున్నారు, దానికి ఇవ్వట్లేదని ఇంకో కట్టేసిన ఐదు రోజులు ఆరు రోజులు లోడ్లు టార్లు ఓనర్లు ఏమంటున్నారంటే లోడ్లు దింపేయండి, మా బళ్ళు మాకు ఖాళీ పంపించండి అంటున్నారండి. రోజుకి వచ్చండి బండికి వచ్చి వెయ్యి రూపాయలు డెమరేజ్ చేసేటప్పుడు వసూలు ఇమ్మంటున్నారండి. మాకు వచ్చేది ఏమొస్తుంది అందులో ప్రైవేట్ మార్కెట్ ఓపెన్ మార్కెట్కి అమ్మేసుకోమని చెప్తున్నాను. ఓపెన్ మార్కెట్కి అమ్మేస్తే అంటే పదిహేను వందలు అడుగుతున్నారు మిల్లర్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే పార్టీ వచ్చింది, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చి నో కటింగ్, పొలంతికి వచ్చి ఐదు రూపాయలు కటింగ్ అయినాము అక్కడ వాళ్ళండి. దాని గురించి రైతు ఏం చేయాలో అల్లకొల్లంగా ఉందండి. దాని గురించి మేము అడుగుతానికి వచ్చామండి. మా ఐనవిల్లి మండలం ఏవో మేడం గారు ఏమంటే సాయంకాలం వరకు ఆగడం మీకు కొద్దిగా ఇచ్చి చేస్తాను మన డిఆర్ఎం అడుగుతుంటే ఆవిడ కూడా సాయంత్రం వరకు ఆగమన్నారు. నిన్న వచ్చి జేసీ మేడం గారిని అడిగామండి, మీరు వెళ్ళిపోండి అమ్మా సాయంకాలంకి ఇస్తామని చెప్పారండి. నిన్న వెళ్ళాం, నిన్న అవ్వలేదండి. ఇవాళ బళ్ళు దింపేయమంటున్నారని బళ్ళు అట్టుకొచ్చామండి. బళ్ళు ఏమంటే ఎయిర్ లాగేస్తున్నా మా బళ్ళు ట్రక్కులు కట్టని దింపేయమంటున్నారండి. దాని గురించి వచ్చాం. లేదనుకోండి పట్టుకెళ్తాం, ఈ సాయంకాలం వరకు టైం ఇమ్మంటున్నారండి. అవి కావాలి అవ్వలేదనుకోండి పొద్దుట అట్టుకొచ్చేసి ఇక్కడ చేస్తాం సార్, మమ్మల్ని ఏమైనా చంపేస్తారు కాల్ చేస్తారు, అందుకని ఏం చేయరు కదండి, చంపితే చంపేస్తారు లేకపోతే అంటున్నారు. అందు గురించి ఈ రోజుకి వెళ్తున్నాం అండి. రేపు పొద్దున మరి ఏం చేస్తారని వాళ్ళ నిర్ణయం అండి.
మాది ఐనవిల్లి మండలం అండి, నల్లచెరువు గ్రామం. నా పేరు చిన్న సత్యనారాయణమూర్తి, గుండుమోగుల. మేము ధాన్యం పండించి ఉన్నామండి అందరూను. రైతులందరూ కూడా సకాలంలో పండించి ధాన్యం ఎక్కువ ఉన్నప్పటికీ గవర్నమెంట్ ఫార్టీ పర్సెంట్ ధాన్యమే కొనుగోలు తీసుకుంది. ఇంకా సిక్స్టీ పర్సెంట్ ధాన్యం ఉండగా ఇంకా మీకు టార్గెట్లు లేవు, ఈ లేవు అని చెప్పేసి నాలుగు రోజుల నుంచి ధాన్యం కొనట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ ధాన్యం కొనే విధానం ఏదైనా వెసులుబాటు కల్పించాలని గవర్నమెంట్ వారిని కోరుదాం కోరదామని చెప్పేసి కలెక్టరేట్ దగ్గరికి ట్రాక్టర్లతో సహా రైతులు అందరూ కలిసి వచ్చామండి. మీరు ఈ దీన్ని టార్గెట్ పెంచి మాకు సెవెంటీ పర్సెంట్ ధాన్యం కొనాలని మేము ఈ కలెక్టరేట్ దగ్గర ఈ ఎంఆర్ఓ గారిని, జేసీ గారిని, మా ఏఓ గారి ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
ఇవాళ మీటింగ్ పెట్టారు మేడం. మీటింగ్ పెట్టి మీకు ఎంత ఎంత అవసరం పడుద్ది అని ప్రతి మండలం నుంచి లెక్క తీసుకుని ఎవరి దగ్గర మిగిలిందో చూసి అవన్నీ అడ్జస్ట్ చేసి అవసరమైతే ఇంకా కావాలని రాసి మరీ తెప్పిస్తారు. అటువంటి టెన్షన్ ఏం పెట్టుకో.
ఏదైనా ఒక సిక్స్టీ ఫైవ్.
లోపల ఆల్రెడీ అందరూ ఏ వాళ్ళని అధికారులని అందరినీ కూర్చోబెట్టారు. ఎందుకంటే ఏం చెప్పారు, ఎక్కడైతే మిగిలిపోతుందో తీసుకొచ్చి మీకు అడ్జస్ట్ చేస్తారు.
సార్ నిన్న అన్న మాట గురించి వచ్చింది సార్.
అదే దాని
నిన్న ఏమన్నారు, సాయంత్రం ఇస్తానని అన్నారు సార్.
రాసి రావాలి, రాసి రావాలి
ఆ నామరామ గారి దగ్గర కూడా మీరు ఏమని చెప్పారంటే డిఎస్ఓ గారు వచ్చేసింది చూసుకోండి అని చెప్పారండి ఆయన.
కాదు సార్. ఏంటంటే ఎవరికన్నా అర్జెంట్ ఒకటి రెండు ఉంటే ఇస్తామన్నాం. అది ఎక్కువ మీకు కాదు, మాకు అందరికి కావాలన్నారు. అందరికి కావాలంటే అదే ఒకళ్ళిద్దరు ఒకళ్ళిద్దరు కన్నా ఏదో ఇచ్చి చేద్దాం అనుకున్నాం.
అవును సార్, అవును సార్, అవును సార్,
తర్వాత తర్వాత మేము లేదు మా అందరికి కావాలి కదా, అందుకని మొత్తం అందరిని మేడం మేడం మీటింగ్ పిలిచి ఇప్పుడు లోపల మీటింగ్లో కూర్చున్నారు అందరూ.
అవును సార్.
మొత్తం అందరూ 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 మీటింగ్.
చెప్పానా? ప్రొద్దుటే చెప్పాను నేను.
మీరు ఇస్తే
ఏదేమైనా
ఆ,
కనుక అండి
సార్,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
సార్, మేడం గారు మీరు కనుక ఇస్తే అండి, ఏమండి?
అలా కాదు, ఏదేమైనా కొన్ని చోట్ల ఎయిటీ పర్సెంట్ కొన్నారండి, కొన్ని చోట్ల సెవెంటీ కొన్నారు. మాదే బొత్తిగా థర్టీ నైన్ ఫార్టీలో ఆగిపోయిందండి.
కాదు కాదు ఒక్క ని- ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అది అక్కడ బాధ కలుగుతుంది మాకు.
మీరు మీరు మాట్లాడినా ఆయన మాట్లాడినా ఎవరు మాట్లాడినా టార్గెట్ కోసమే మాట్లాడతారు కదా, రకరకాలుగా మాట్లాడతారు.
అవునండి, అవును.
కానీ మా విషయం ఏంటి, ఒక చివరికి వచ్చేది మీకు టార్గెట్ కావాలి కదా.
అదండి దాని గురించి సార్.
నిన్న జరిగిన దాంట్లో మీటింగ్లో ఏంటో ఒకళ్ళు ఇద్దరు వచ్చారు.
సరే ఓకే అండి.